దండకారణ్యం అంటే ఇలాగే ఉంటుందేమో అసలుకి. ఇంత అడవి, ఇంత ప్రాంతం, అసలుకి పక్కనున్న మనిషి కూడా కనపడట్లే మనకైతే. జంతువులున్నా ఏమున్నా కనపడవు. ఇది దండకారణ్యంకి ఉన్నటువంటి స్పెషాలిటీ. వీడియో తీస్తున్నామనే కానీ అసలుకి హార్ట్ 100 స్పీడ్లో కొడుతుంది. దండకారణ్యంలో ఇలాంటి చెట్లు ఇలాంటివి ఉంటాయి, ఇలాంటి ఊడలు కానీ కొన్ని చెట్లు ఉంటాయి. అవి తొక్కితే మనం అడ్రస్ అంతా మర్చిపోతాం, అంటే ఎటు వెళ్తాం కూడా మనకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే ఇదే దండకారణ్యంలో మాయావృక్షం అనే చెట్లు కూడా ఉన్నాయని చెప్తుంటారు. అంటే మనం ఈటీవీలో ఒక సీరియల్ వచ్చేది కదా, అంటే మనం నమ్మడానికి కొంచెం ఆశ్చర్యకరంగా ఉన్నా కానీ ఒకసారి చూడొచ్చు అడవి, గుట్టలు. సైడ్ నుంచి ఏమైనా అటాక్ చేసినా ఏమైనా కూడా ఇక్కడ మనల్ని రక్షించే వాళ్ళు కూడా లేరు. అడవిలో దోమలు మాత్రం విపరీతంగా అయితే ఉన్నాయి. మొత్తం దోమలు కుట్టేసాయి. నల్ల దోమ ఉంది అడవిలో మొత్తం కూడా. ఏది ఇంకో చేది? అబ్బా దారుణం చూడండి. ఈ వాటర్ అంతా కూడా కర్రెగుట్టల ప్రాంతం నుంచి వస్తున్నాయి మొత్తం. ఇంకా వేరే సోర్స్ లేదు ఇటు వాటర్కి, అంటే అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇవన్నీ. అబ్బా ఇప్పుడు కానీ వర్షం పడితే చాలా దారుణంగా ఉంటుంది. యాక్చువల్గా ఈ వీడియోకి ఇంత రిస్క్ అవసరం లేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక జలపాతం, అడవులో ఉన్న అందాలు చూపించాలని, అది కూడా దండకారణ్యంలో అందాలు చూపించాలని మాత్రమే ఇక్కడ దాకా వచ్చాము మేము. ఎంత చాలా బాగా గుట్ట ఎక్కేసాం మేము, తెలియకుండా 3-4 కిలోమీటర్లు ఎక్కేసాం గుట్ట. ఇది చూడండి, ఇది ఒక పెద్ద గుట్ట, ఇది మొత్తం కూడా. ఇటువైపు ఇంకో గుట్ట, ఇవైపు ఈ గుట్ట అవతలే మొత్తం ఇంకా మన కర్రెగుట్టలు. ఈ మధ్యలో నుంచి వాటర్ వస్తుంది. మేమైతే ఇప్పుడు వర్షం పడకముందే వెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ వర్షం పడింది అనుకో ఆ పైనుంచి ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా ఇందులోంచి వస్తుంది, ఇదంతా నిండిపోతుంది ప్రాంతం కూడా. ఇంకా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది అనమాట. కొంచెం ముందుకెళ్తే వాటర్ ఫాల్ ఉంటుంది, కానీ ఇంకా మేము వెళ్ళలేకపోతున్నాం. చూస్తాం, కొంచెం ట్రై చేస్తాం, ఏమైనా అవకాశం ఉంటే చూపించే ప్రయత్నం చేస్తాం. దోమలతో నిండిపోయింది వాతావరణం, విపరీతమైన దోమ ఉంది ఇక్కడ, నల్ల దోమ ఉంది. ఈరోజు మాకు జ్వరమే మళ్ళీ వస్తుంది. కానీ ఇక్కడ కానీ పడితే మాత్రం మనం లోయలోకి వెళ్ళిపోతాం.
అటు తెలంగాణ ఇటు ఛత్తీస్గఢ్ వ్యాప్తంగా అయితే భారీగా వర్షాలు అయితే పడుతున్నాయి. అటు ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి వాగులు కూడా పొంగి పొర్లుతున్నాయి. దీంతో పాటుగా జలపాతాలు కూడా ఆహ్లాదకరంగా అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మనం తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి సోములమ్మ జలపాతానికి అయితే వెళ్తున్నాం. వాస్తవానికి రెయిన్ అంటే ఫుల్ వర్షం పడేటప్పుడు ఈ అడవిలో ఎలాంటి వాతావరణం ఉంది చూపించుకుంటూ ఆ జలపాతానికి వెళ్ళాలంటే మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు మబ్బులన్నీ కమ్మేసాయి. ఇంకో 10 నిమిషాలు వర్షం పడే అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళి మీకు ఆ జలపాతాన్ని అయితే చూపిస్తాను. ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతం మాత్రం గుట్ట ప్రాంతంలో ఉన్నాం. ఈ గుట్ట అవతలే కర్రెగుట్టలు వస్తాయి. ఈ గుట్ట అవతల మనం చూసుకుంటే కర్రెగుట్టలు మనకు కనిపిస్తాయి. గత 2 నెలల క్రితం ఇదే ప్రాంతంలోనే అటు మావోయిస్టులకి పోలీసులకు మధ్య అయితే భీకర యుద్ధం అయితే సాగింది. ఆ గుట్ట అవతల నుంచి రెండో గుట్టకి యువతల మనం ఉన్నాం. ఇది మొత్తం కూడా కీకారణ్యమే. ఇక్కడ నుంచి అడవిలో మనం ఒక 4 నుంచి 5 కిలోమీటర్లు జర్నీ చేస్తే, ఖాళీ బాటే జర్నీ చేస్తే మన సోములమ్మ జలపాతానికి వెళ్తాం. అది కూడా పెద్ద వాటర్ ఫాల్ మనం చెప్పుకోవాలి. మనం ఆ ప్రాంతానికి వెళ్ళి మీకు ఆ జలపాతంతో పాటు ఆ కొండలను అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ఉన్నది మాత్రం వారు జోను. అడవిలో ఎక్కడ ఏముందనేది మాకైతే ఏమి అర్థం కావట్లేదు. ముఖ్యంగా మనకు భయం ఏంటంటే ఈ ప్రాంతంలోని ఎలుగుబంట్ల సంచారం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటుగా కరెంట్లు పెడతారు. అంటే జంతువులకి కరెంట్ లైన్లు దూరం నుంచి లాగి 5-6 కిలోమీటర్లకు విస్తరిస్తారు. అందుకని అదొక భయం ఉంది మనకైతే. దాంతోపాటుగా ఐఈడీల భయం మీకు తెలిసిందే. ఇవన్నీ దాటుకుంటూ అయితే మనమైతే ఇప్పుడు ఆ జలపాతానికి అయితే వెళ్ళాలి. మా చుట్టూరు మొత్తం కూడా దోమలు ఉన్నాయి. విపరీతమైన దోమలు అయితే కనిపిస్తున్నాయి, కుడుతున్నాయి కూడా మొత్తం కూడా. ఒకసారి చూడండి అడవి ఎలా ఉందో. ఈ ప్రాంతానికి సాధారణంగా ఎవరు రారు. కేవలం అడవిలోని వాతావరణం, ఆ జలపాతం చూపించాలని అయితే మేమైతే బయలుదేరాము. ఆ బండలు చూడొచ్చు, ఊడలు, ఇవన్నీ ఊడలు. విపరీతమైన దోమలు ఉన్నాయి, నల్ల దోమలు. అసలు ఈ ప్రాంతం మాత్రం చాలా భయంకరంగా ఉంది. పెట్టల అరుపులు వినిపిస్తున్నాయి, ఏం లేవు.
దారి అయితే ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ అయిపోయింది, దారి అయితే ఏం లేదు, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లే. సో చూడొచ్చు మన ప్రాంతం. ముఖ్యంగా ఈడీల భయం అయితే వేస్తుంది, ఏమన్నా పేలితే మాత్రం ఇంకా మన పని ఇటే ఇటే ఆగిపోవాలి. ఇక. చూడండి మొత్తం అడవి, ఇటు దారి లేదు. ఇట్లా ఈ ప్రాంతంలోని కూంబింగ్లు అయితే భారీగా సాగాయి లాస్ట్ టైం. ఇటు కాదు వినోదు, ఇటు కాదు దారి, ఇది కాదు తమ్ముడు, రాంగ్ రూట్ ఇది. కావచ్చు కానీ ఇక్కడ దాకా వచ్చాము, రోడ్డు అయితే ఏం దారి లేదు. ఆ రూటే అన్న పైనుంచి అన్న ఉంది ఇంకోటి.
అక్కడ తాటి మొత్తం రాబోయే దారి కనపడుతున్నా నీకు? అప్పుడు దారి కనపడుతుంది అట్లా రాళ్ళ మీద.
ఏది ఇట్లనా? ఏమైంది తమ్ముడు?
పాములు ఆడుతూనే ఉంటాయి.
ఏ అడవిలో దోమలు మాత్రం విపరీతంగా అయితే ఉన్నాయి. మొత్తం దోమలు కుట్టేసాయి. నల్ల దోమ ఉంది అడవిలో మొత్తం కూడా. ఏది ఇంకో చేది? అబ్బా దారుణం చూడండి. అంటే ఇంత విషపూరితమైన దోమలు ఉన్నాయి అడవిలోనే. అందుకని ఇప్పుడు నా జర్కిన్ తీసి వినోద్కి ఇచ్చేసా. అయ్యో చూడండి దోమ, అదిగో. మా అడవిలో చాలా డేంజరే. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి, చూస్తాం కొంచెం వీలైతే వెళ్తాం, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతాం.
పైనుంచి వరద వచ్చినా కూడా సప్పును కొట్టుకెళ్తారు ఇక్కడ. స్లోగా రా.
ఎక్కడి నుంచి కాబట్టి ఇగో ఆ బండరాయి వరకు వారికి పైన ఎంత వర్షం పడుతుంది.
ఇక్కడ దారి ఉంది కదా ఏదో,
అదే మరి ఇగో.
ఎటు పోవాలి ఇంకా? ఇటా? వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో, భయంకరంగా ఉంది వాతావరణం. ఇక్కడ ఏ జంతువులు ఉన్నాయో తెలియదు, ఎక్కడ ఏముందో తెలియదు. మనకి ఇక్కడ లేస్ ప్యాకెట్స్ ఏ కనపడుతున్నాయి అంటే ఇక్కడ ఎవరో వచ్చారని అర్థం, ఇదే రూట్ అని. అసలు ఎంత భయంకరంగా ఉందంటే అడవి. వీడియో తీస్తున్నామనే కానీ అసలుకి హార్ట్ 100 స్పీడ్లో కొడుతుంది. దండకారణ్యంలో ఇలాంటి చెట్లు ఇలాంటివి ఉంటాయి, ఇలాంటి ఓడలు కానీ కొన్ని చెట్లు ఉంటాయి. అవి తొక్కితే మనం అడ్రస్ అంతా మర్చిపోతాం, అంటే ఎటు వెళ్తాం కూడా మనకు తెలియదు. వాటిని ఏదో చెప్తుంటారు, మా అమ్మ చిన్నప్పుడు మా వాళ్ళు చెప్పారు, మా అమ్మ వాళ్ళు అడవికి వచ్చినప్పుడు తొక్కితే మా దారి తప్పిపోయాలంట. అట్లాంటి చెట్లు ఉన్నాయి అడవిలో.
ఇంకొకటి ఏంటంటే ఇదే దండకారణ్యంలో మాయావృక్షం అనే చెట్లు కూడా ఉన్నాయని చెప్తుంటారు. అంటే మనం ఈటీవీలో ఒక సీరియల్ వచ్చేది కదా, అంటే మనం నమ్మడానికి కొంచెం ఆశ్చర్యకరంగా ఉన్నా కానీ ఒక ప్రాంతంలో నుండి దానికి ఆ అటవీ శాఖ ప్రపోజల్ కూడా పెట్టిందంట, ఆ చెట్లని ఉన్నాయి, వాటిని కాపాడటానికి నిధులు కావాలని చెప్పని. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. ఒక రూమర్ అయితే వచ్చింది, అది ఇప్పుడు కాదు, 2002 2003లో. ఒకసారి చూడొచ్చు అడవి గుట్టలు. సైడ్ నుంచి ఏమైనా అటాక్ చేసినా ఏమైనా కూడా ఇక్కడ మనల్ని రక్షించే వాళ్ళు కూడా లేరు. మన ఓన్ రిస్క్. గుట్ట మొదట్లో అయితే మనం ఉన్నాం. ఇప్పుడు సిగరెట్ ఉంది అంటే అన్న ఎవరు తాగారు అది జెంట్స్. అరే బాప్రే, మామూలుగా లేదు సీనరీ. ఎవరో వచ్చారు వినోద్, నన్ను కూడా దోమలు కుట్టేస్తున్నాయి. ఇందాక కుట్టలేదు కానీ ఇప్పుడు కుట్టేస్తున్నాయి. సరే చూడండి గుట్టలు ఎలా ఉన్నాయి. ఈ వాటర్ అంతా కూడా కర్రెగుట్టల ప్రాంతాల నుంచి వస్తున్నాయి మొత్తం. ఇంకా వేరే సోర్స్ లేదు ఇటు వాటర్కి, అంటే అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇవన్నీ. అబ్బా, ఇప్పుడు కానీ వర్షం పడితే చాలా దారుణంగా ఉంటుంది. పెట్టెలు అరుస్తున్నాయి, ఇప్పుడైతే మీరు డిఫరెంట్ సౌండ్స్ వస్తున్నాయి పెట్టెలు అడవుల్లో. యాక్చువల్గా ఈ వీడియోకి ఇంత రిస్క్ అవసరం లేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక జలపాతం అడవులో ఉన్న అందాలు చూపించాలని, అది కూడా దండకారణ్యంలో అందాలు చూపించాలని మాత్రమే ఇక్కడ దాకా వచ్చాము మేము. ఎంత చాలా బాగా గుట్ట ఎక్కేసాం మేము, తెలియకుండా 3-4 కిలోమీటర్లు ఎక్కేసాం గుట్ట.
ప్లెయిన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి జలపాతాలు చూపిస్తే ఏం మజా ఉంటుంది అని అయితే ఇక్కడ దీన్ని ఎంచుకున్నాము మేము. అంత అడవి, ఒకవైపు పోలీసులు, ఒకవైపు మావోయిస్టులు, మరోవైపు ఐఈడీలు, ఇదంతా కలిపిన ప్రాంతం ఇది. వినోద్, నీ చెయ్యి అడ్డొస్తుందో చూసుకో కెమెరాకి, నీ వేళ్ళు ఏమైనా అడ్డొస్తున్నా కెమెరాకి? అబ్బా,
పెద్ద గుట్ట, అంతకంటే పెద్ద గుట్ట, రెండు గుట్టల మధ్య.
ఓకే దా. ఇది చూడండి, ఇది ఒక పెద్ద గుట్ట, ఇది మొత్తం కూడా. ఇటువైపు ఇంకో గుట్ట, ఇవైపు ఈ గుట్ట అవతలే మొత్తం మన కర్రెగుట్టలు. ఈ మధ్యలో నుంచి వాటర్ వస్తుంది. కర్రెగుట్టల్లో ఉన్నటువంటి వాటర్ ఫాల్ ఇది. అమ్మా ఎక్కుతావా? ఇది ఎట్లా ఎక్కడ ఇది? ఎక్కడ రావట్లే. ఆగు, తీ వినోద్ తీ. చేయవు. ఎంత భయంకరంగా ఉందంటే ఈ రోడ్డు. ఇక్కడ జారుతుందని చెప్పని భయం వేస్తుంది మొత్తం కూడా. కాదు లేదా దారి? నేను చూస్తా.
దా రాగలవా? రా. దండకారణ్యం అంటే ఇలాగే ఉంటుందేమో అసలుకి. ఇంత అడవి, ఇంత ప్రాంతం, అసలుకి పక్కనున్న మనిషి కూడా కనపడట్లే మనకైతే. జంతువులున్నా ఏమున్నా కనపడవు. ఇది దండకారణ్యంకి ఉన్నటువంటి స్పెషాలిటీ. అబ్బో విపరీతమైన దోమలు కుట్టేస్తున్నాయి, మామూలు కుట్టట్లే. సేమ్ దారి అనేది లేదు, కేవలం అడుగులు పట్టుకొని వెళ్ళాలి మనం అంతే. అడుగడుగున అవరోధాలే. అరే బాప్రే, అబ్బా ఈ లొకేషన్ చూడండి ఒకసారి. మనం ఇలాంటి వీడియోస్ ఇలాంటి ప్రాంతాలు కొన్ని పెట్టాం మనం అప్పుడు. కర్రెగుట్టల్లోనే జవాన్లు కూంబింగ్ చేసేటి ఇలాంటి ప్రాంతాలే అవి. ఎక్కేసాం ఆల్మోస్ట్ మనం గుట్ట ఎక్కేసాం. ఇప్పుడు గుట్ట ఎక్కితే మొత్తం మన కర్రెగుట్టలు కనిపిస్తాయి మొత్తం అవే. అంటే ఇది కూడా కర్రెగుట్టలో కలిసే ఉంటుంది. అబ్బా ఎట్టకేలకైతే ఇంత దూరం వచ్చాం. ఒక్కసారి చూడండి అసలుకి ఎంత దారుణంగా ఉందంటే సిచ్యువేషన్. ఇక్కడ మనిషి అడుగేయడానికి లేదు. చాలా గుట్టల అంచుల నుంచి మనమైతే వచ్చాం. ఇప్పుడు పై రెండు గుట్టల సందులోంచి వస్తుంది మొత్తం ఈ వాటర్ అంతా. మేమైతే ఇప్పుడు వర్షం పడకముందే వెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ వర్షం పడింది అనుకో ఆ పైనుంచి ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా ఆ ఇందులోంచి వస్తుంది, ఇదంతా నిండిపోతుంది ప్రాంతం కూడా. ఇంకా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది అనమాట. కొంచెం ముందుకెళ్తే వాటర్ ఫాల్ ఉంటుంది, కానీ ఇంకా మేము వెళ్ళలేకపోతున్నాం. చూస్తాం, కొంచెం ట్రై చేస్తాం, ఏమైనా అవకాశం ఉంటే చూపించే ప్రయత్నం చేస్తాం. ఎట్లా ఎక్కాలో కూడా అర్థం కావట్లే.
ఎంత బండలు ఉన్నాయి, బాగా భయంకరంగా ఉంది వాతావరణం. చాలా అయితే ఇబ్బంది అవుతుంది ఇక్కడ, అడుగు వేయలేకపోతున్నాం. పైకి వెళ్తేనే కానీ కనపడేటట్లేదు, అది జారిపోతుంది. ఎవరో కొంతమంది కుర్రోళ్ళు కనిపించారు మనోడికి. ఇంత దూరం వచ్చేసరికి దాహం వేస్తుంది, కొన్ని వాటర్ తాగుదాం. వాటర్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకొక 2 కిలోమీటర్లు ఎక్కాలి గుట్ట. అమ్మ నా వల్ల కావట్లేదు. నిన్నటి దాకా ఫీవర్ ఉండే నాకు కొంచెం, 2 days, అందుకే బాగా నీరసంగా ఉంది. చూసారా ఓడల చెట్లు? ఇప్పుడు దాదాపుగా మేము ఇక్కడ స్టార్ట్ అయితే 3 hours పైన అయింది, ఇంకా స్పాట్కు రాలే. వెళ్ళొచ్చు కానీ మరి అంటే దారి లేదు, దారి క్లోజ్ అయింది. చాలా వరకు అయితే వచ్చాం. పురుగులు ఉన్నాయి ఇక్కడ మొత్తం, వాటిని ఏదో పురుగులు అంటారు, చిన్న చిన్న పురుగులు ఉన్నాయి చూడు ఇక్కడ. కానీ కాలు జారితే ఇక మన పని అంతే నాయన. అబ్బా ఏం జలపాతం రా బాబు ఇది.
మొత్తం రాతి గుట్టలే. మనం అప్పుడు అనుకున్నాం కదా కర్రె గుట్టలు మొత్తం రాతి గుట్టలని, రాళ్లతో నిండిపోయిన గుట్టలు. చూడండి అన్నీ రాళ్ళే. ఖనిజ సంపద అంటారు కదా, అంటే ఇది మరి ఇది ఏం ఇందులో ఏముందో మన మైన్ మనకి తెలియదు. ఇక్కడ అద్భుతం లొకేషన్ ఉంది, చెట్టు అడ్డంగా పడిపోయింది. దా దా లోన్ పెట్టేస్తావా? ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చేసాం, ఇంకో కొంచెం దూరం వెళ్తే వచ్చేస్తుంది. ఈ చెట్టు చూడొచ్చు, ఇది పెద్ద చెట్టు అడ్డంగా పడింది అనమాట. ఇది ఒక మన ఒక కొన్ని కొన్ని మూవీస్లో ఇలాంటి సీన్స్ ఉంటాయి, అంటే సినిమా హీరోలు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, అలాంటి సీన్ టైప్ ఉంది ఇది. మొత్తం కూడా దోమలతో నిండిపోయింది వాతావరణం, విపరీతమైన దోమ ఉంది ఇక్కడ, నల్ల దోమ ఉంది. ఈరోజు మాకు జ్వరమే మళ్ళీ. మెయిన్ పాయింట్కి వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి కొంచెం వెళ్ళిపోతే వచ్చేస్తుంది, కానీ ఇక్కడ కానీ పడితే మాత్రం మనం లోయలోకి వెళ్ళిపోతాం. అమ్మో చాలా కష్టం ఇంత దూరం రావడం. దా వచ్చే. ఎట్టకేలకు మనం జలపాతం వద్దకు వచ్చేసాం. ఇదంతా మనం చూడొచ్చు జలపాతం. ఇక్కడ నుంచి వాటర్ పడుతూ ఉంటుంది. దాదాపుగా 4 గంటల జర్నీ అనంతరం అయితే ఇక్కడికి చేరుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ జలపాతాన్ని చూపిస్తాను. ఇప్పుడు సమయం అయితే మధ్యాహ్నం 2:30 అవుతుంది. మనం దాదాపుగా 10 గంటలకైతే స్టార్ట్ అయ్యాము. అక్కడ 2:30 అవుతుంది. ఇక్కడ ఒక అర్ధ గంట మనం చూసుకుంటే మన ఇంటికి వెళ్ళేసరికి కూడా పొద్దుపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ వీడియోలోని ఆ జలపాతం మొత్తాన్ని మీకు చూపిస్తాను.